Welcome back to my YouTube channel. So friends, నా పేరు Mubarak, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, Saraswati Nagar స్టార్టింగ్లో వాటర్ ట్యాంక్ దగ్గర, వాటర్ ట్యాంక్ ఆపోజిట్లో ఒక ప్లాట్ వచ్చింది. దాని మెజర్మెంట్ వచ్చి ఇరవై ఐదుకి అరవై, twenty five into sixty, west face, పడమర. అండ్ దీని ముందు వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. అండ్ సరస్వతి నగర్లో market price forty five lakhs నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ ఉంది. ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు దొరుకుతుంది, కేవలం forty four lakhs bit rate. So for more information video స్టార్టింగ్లో నా నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. So friends, thank you so much. And me property ఏమైనా సేల్ చేయాలనుకుంటే కూడా.